Welcome to Namitha News. Ramireddy లేఅవుట్లో కోలాహలంగా వినాయక నిమజ్జనం. మదనపల్లె రామిరెడ్డి లేఅవుట్ నాయక్ వీధిలో సూర్యనాయక్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వినాయకుడిని శుక్రవారం కోలాహలంగా వినాయక స్వామి విగ్రహంను టపాకాయలు పేలుస్తూ మేళతాళాలతో ఊరేగింపుగా కర్పూర హారతులు పూజలు అందుకుంటూ ఊరేగింపుగా నిమజ్జనంకు వెళ్లిన విఘ్న నాయకుడు సమీపంలోని చెరువులో నిమజ్జనం చేసిన కాలనీవాసులు. తదనంతరం లడ్డు వేలం పాటలో నాయక్ వీధికి చెందిన రాజు నాయక్ ఒక లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఐదు వందల రూపాయలకు కైవసం చేసుకున్నారు. అలాగే చిన్న లడ్డు ఇరవై వేల రూపాయలకు రెడ్డి శేఖర్ దక్కించుకున్నట్లు మండపం నిర్వాహకులు తెలిపారు.
దేవుని పాట పదివేల ఒక్క రూపాయి. దేవుని పాట పదివేల ఒక్క రూపాయి. రాజు నాయక్ గారి పాట ఇరవై వేలు. రాజు నాయక్ గారి పాట ఇరవై వేలు. సుధాకర్ పాట ముప్పై వేలు. సుధాకర్ నాయక్ పాట ముప్పై వేలు.
నలభై వేలు శంకర్ నాయక్.
నలభై వేలు శంకర్ నాయక్ గారి పాట నలభై వేలు. ఆ? శివరాం నాయక్ గారి పాట యాభై వేలు. ఓకేనా? ఆ, దీనికి పది రోజులుగా పూజ చేస్తూనే ఉన్నాము. ఆ, చాలా పవిత్రమైన లడ్డు అని మేము భావిస్తున్నాము. ఇంతవరకు పాడిన వాళ్ళు మా బజార్లో అయితే ఎవరు చెడిపోయిన వాళ్ళు అయితే లేరు. దయచేసి గారి పాట లక్ష ఇరవై వేలు రాజు నాయక్ గారి పాట. ఓకే, నిశ్శబ్దంగా ఉండాలి దయచేసి. పాడే వాళ్ళు ఇంకా ఉన్నారు, చాలా ఉత్సాహంగా ఉన్నారు. దయచేసి కాస్త ఓపికగా ఉండండి, అల్లరి చేయొద్దండి దయచేసి ప్లీజ్. లక్ష ఇరవై వేలు ఇరవై వేలు రాజు నాయక్ గారి పాట.
అక్షరాల లక్ష ఇరవై వేలు.
ఓకే ఓకే నెక్స్ట్ ఏది నా పెద్ద పెద్ద ఏది చంద్రనాయక్ గారు. ఆ, ఇంకో చెప్పు.
చంద్రనాయక్ గారు, చంద్రనాయక్.
చంద్రనాయక్ గారు ఎక్కడున్నారండి?
జై బోలో గణేష్ మహారాజ్ కే జై, బోలో గణేష్ మహారాజ్ కే.
जय बोलो गणेश महाराज के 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 जय बोलो गणेश महाराज के।
నాయక్, మేము నీరుటవారిపల్లి వినాయక స్ట్రీట్ టెన్త్ క్లాస్ నుంచి మారుతున్నాం. యాక్చువల్లీ మేము గత ఇరవై సంవత్సరాల నుంచి ఆ, వినాయక చవితి ఉత్సవాలు ఘనంగా జరుపుకుంటున్నాం. ఆ, ముఖ్యంగా ఆ, తొమ్మిది ఆ, తొమ్మిది రోజులు ఘనంగా పూజలు నిర్వహించి లడ్డు వేలంపాట ఘనంగా జరుపుకుంటూ ఉంటున్నాము. యా, ఈసారి ముఖ్యంగా చెప్పుకోవాలంటే రాజు నాయక్ అన్న వ్యక్తి ఆ, లక్ష ఇరవై ఒక్క వెయ్యి ఐదు ఐదు వందల నూట పదహారులతో క్రైస్తవం చేసుకున్నారు. అలాగే చిన్న లడ్డు కూడా వేలంపాట పాడాము. వాళ్ళు అక్షరాల ఆ, ఇరవై ఒక్క వెయ్యి ఆ, రెడ్డి శేఖర్ అనే అన్న క్రైస్తవం చేసుకున్నారు. ఇలాగే ప్రతి ఏటా ఆ, ఘనంగా జరుపుకోవాలనేసి ఆ, నేను ఆ భక్- దేవుణ్ణి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఆ, లడిన ప్రతి ఒక్కరికి ఆ, అష్టైశ్వరాలు ఆ విఘ్నేశ్వరుడు ఆ, సమకూర్చాలని కోరుకుంటున్నాను. జై.
స్ట్రీట్ నీరుగుట్టువారిపల్లి నుండి నేను మాట్లాడుతున్నాను. ఇక్కడ ప్రతి ఒక్క సంవత్సరము వినాయక చవితి చాలా ఘనంగా జరుపుకుంటున్నాము. మా నాయక్ స్ట్రీట్ అనేది ఇక్కడ నాయ నీరుగుట్టువారిపల్లిలో ఒక ప్రత్యేకమైనది. మేము ఈ నాయక్ స్ట్రీట్లో ఉన్న ప్రతి ఒక్క మా నాయక్ వాళ్ళకి, బంజారా వాళ్ళకి మేము ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇంత ఇంత ఘనంగా జరుపుకోవడానికి సహకరించిన మా బంజారా మా సోదరులకి, మా సోదరిమణులకి, మా మా ప్రతి ఒక్కరికి, కార్యకర్తలకి, మా కమిటీ మెంబర్స్కి, ప్రతి ఒక్కరికి మేము కోరుకునేది ఏమంటే ప్రతి సంవత్సరం ఇంతకంటే ఇంకా ఘనంగా జరుపుకోవాలని మేము కోరుకుంటున్నాము. జై బోలో గణేష్ మహారాజ్. నా పేరు రాజు నాయక్. నేను ఈ సంవత్సరం లడ్డు పాడినది ఒక లక్ష ఇరవై ఒక వెయ్యి ఐదు వందల నూట పదహారు రూపాయలకి నేను పాడినాను.